Varakavi siddappa గారి జయంతి ఉత్సవాలకు విచ్చేసిన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. సో దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, మనము ఏ కమ్యూనిటీ కంటే మనం తక్కువ కాదు, రెడ్డిస్ కానీ రావుస్ కానీ ఎవడైనా కానీ మనమేంటి అనేది మన వాళ్ళు కూడా అన్ని రంగాల లోపల ఏ విధంగా అభివృద్ధి చెందారనేది దానికోసం అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక ప్రపంచం మొత్తం చూస్తున్నారు. సో కాబట్టి ఒక గొప్ప వ్యక్తిని ప్రపంచానికి పరిచయం చేయడమే ఈ యొక్క ఉద్దేశం. దాంతోపాటు కూడా వివిధ రంగాలలో ప్రతిభ కనబరిచిన మన శాలివాహనులు, సాహిత్య రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, సామాజిక రంగం కావచ్చు, క్రీడా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు. సో ఇలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మేము దాదాపు ఒక 150 మంది మాకు.
Thank you sir, thank you. ఇప్పుడు దేవవరపు ఈశ్వరరావు గారు, విజయనగరం.
దేవారపు ఈశ్వరరావు గారు నీలన్న గంగమ్మ పుణ్య దంపతులకు ద్వితీయ సంతానంగా జన్మించారు. వీరిది షికారుగంజి గ్రామం, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లా. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు ఈశ్వరరావు గారికి చిన్ననాటి నుండే తెలుగు భాష అన్నా, తెలుగు కథలు అన్నా మక్కువ ఎక్కువ. కులవృత్తిని తల్లిదండ్రులతో పాటు చేస్తూ కృషి పట్టుదలతో చదివి తెలుగులో ఎంఏ పిహెచ్డి పట్టా అందుకున్నారు. ఓవైపు ఉపాధ్యాయునిగా విద్యార్థులకు జ్ఞానబోధ చేస్తూ, మరోవైపు సమాజంలోని జనులకు వెలుగుబాటు చూపే రచనలు చేస్తున్నారు. కథలు, కవితలు, వ్యాసాలు, నాటకాలు, శతకాలు వంటి అనేక ప్రక్రియలు ఆయన కలం నుండి జాలువారాయి. అణగారిన జీవితాలకు వెన్నుతట్టి నిత్యనూతన సాహితీ చైతన్యంతో రచనలు చేసినందుకు గాను మహానటి సావిత్రి అవార్డు, అమెరికా అంతర్జాతీయ తెలుగుబడి వంటి ఎన్నో ప్రముఖ అవార్డులు, రివార్డులు ఆయన్ను వరించి తరించాయి. యువ రచయితలకు ప్రేరణగా నిలుస్తూ సోదరుని ఉన్నత ఆశయాలు ఉత్తమ శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.